నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఇందిరమ్మ గృహ నిర్మాణాల ప్రక్రియ వేగం పెంచి సాధ్యమైనంత తొందరలో పూర్తి చేసుకోవాలని, ఆ దిశగా లబ్ధిదారులకు అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. బుధవారం నిజాంపేట మండల నందిగామ గ్రామంలో కలెక్టర్ విస్తృతంగా పర్యటించి మండలంలో ఇందిరమ్మ గృహ నిర్మాణాల తీరు, అంగన్వాడీ సెంటర్స్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసి వారి సొంతింటి కల నెరవేర్చాలని ఇందిరమ్మండ్ల పథకం ప్రవేశపెట్టిందని, ప్రొసీడింగ్ పొందిన లబ్ధిదారులు వేగంగా ఇండ్లు కట్టుకోవాలన్నారు. దశలవారీగా బిల్లులు అకౌంట్లో జమ చేయడం జరుగుతుందని తెలిపారు. మెదక్ జిల్లా వ్యాప్తంగా 9,000 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగిందని, ఇప్పటివరకు 2,500 ఇండ్లు గ్రౌండింగ్ చేయడం జరిగిందని, మిగిలిన లబ్ధిదారులు త్వరగా ముందుకు వచ్చి ఇండ్లు నిర్మాణ ప్రక్రియ మొదలు పెట్టాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలపై దృష్టి సారించిందని తెలిపారు. ఇండ్ల నిర్మాణంలో బేస్మెంట్ పూర్తి చేసిన వారికి 1 లక్ష రూపాయలు వెంటనే లబ్ధిదారులు అకౌంట్లో జమ అవ్వడం జరుగుతుందన్నారు. మొదటి విడతలో జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామ పంచాయతీలో గుడిసెలలో నివాసం ఉంటున్న అత్యంత నిరుపేదలను దృష్టిలో పెట్టుకుని ఇందిరమ్మ పథకం వర్తింపజేశామన్నారు. రెండో ప్రాధాన్యతగా పెంకుటింట్లో నివాసం ఉంటున్న వారిని పరిగణలోకి తీసుకున్నామన్నారు. ఇందిరమ్మ ఇండ్లు పూర్తి చేసుకున్న లబ్ధిదారులకు 5 లక్షల రూపాయలు లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తుందన్నారు. అనంతరం అంగన్వాడీ సెంటర్ పరిశీలించి పిల్లల ఎదుగుదల, పోషకాహారం, అలాగే కేంద్రాల నిర్వహణను పరిశీలించారు. రికార్డులను పరిశీలించి గర్భిణులు, బాలింతలు, చిన్నారులకు అందజేస్తున్న పౌష్టికాహారంపై వాకబు చేశారు. చిన్నపిల్లలకు, బాలింతలకు మెనూలో కోడిగుడ్డు అందిస్తున్నారా లేదా అనే విధానాన్ని స్వయంగా పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత తహసీల్దార్, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన కోసం బ్రతికే మన వాళ్ళు మనకు ఉన్నప్పుడు ఈ డ్రగ్స్ అవసరమా darlings? Say no to drugs.
అదేవిధంగా పేరు పేరున జిల్లా అధికారులందరికీ కూడా మరొకసారి ఈ కార్యక్రమం తరఫున మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Against drug abuse and illicit traffic ఉంది. ఆ కోసం మన సంగారెడ్డి జిల్లాలో ఒక వీక్ లాంగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము. ఈ 20th నుంచి స్టార్ట్ అయింది. ప్రతి సబ్ డివిజన్లో, ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో అవేర్నెస్ ప్రోగ్రామ్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో, తర్వాత ఊర్లో, తర్వాత బస్ స్టాప్, కామన్ ప్లేసెస్లో పెట్టడం జరిగింది. ఈరోజు కన్క్లూజన్ డే ఉంది. బట్ సంగారెడ్డి కోసం ఈ కన్క్లూజన్ డే కాదు. We will continue this effort throughout the year till we make Sangareddy a drug-free district. I thank you all for coming here for this noble cause, and students and teachers and all district officers, thanks for taking time out of your busy schedule and come to Sangareddy to say a few words on this noble occasion.
International Day Against Drugs and Illicit Trafficking ప్రోగ్రామ్కి చేసిన గౌరవ ఎస్పీ గారు, ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ, ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి, women and child welfare department నుంచి, all nine departments which are participating. ఈరోజు ఇక్కడ విచ్చేసిన స్కూల్ పిల్లలు, వాళ్ళ టీచర్స్, పేరెంట్స్, అలానే ప్రెస్ మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. ఇది చాలా important program and last one week నుంచి జిల్లాలో ఎస్పీ గారు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళ టీం అందరూ కూడా చాలా ఎఫర్ట్స్ పెట్టి అవేర్నెస్ అనేది కల్పిస్తున్నారు. కానీ ఇది మనము ఒక వారం చేసి మర్చిపోయేది కాదు. ఎందుకంటే డ్రగ్స్ అనేది ఈ మధ్య సొసైటీలో చాలా హాని కలిగిస్తుంది. అది పెద్దవాళ్ళు అనేది కాదు, చిన్న పిల్లలు కూడా, స్కూల్ పిల్లలు అవ్వచ్చు, కాలేజ్ పిల్లలు కూడా ఈ యూటిలైజేషన్ వల్ల వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. కాబట్టి దీని గురించి మనం ఇంకా ఎక్కువ అవేర్నెస్ కల్పించాల్సిన అవసరం ఉంది. అండ్ ఇక్కడున్న పిల్లలందరూ కూడా మీరు డ్రగ్స్ కి నో చెప్తారు అనేది మీరు ప్లెజ్ తీసుకుంటూ, అలానే మీ చుట్టుపక్కల అంటే మీ ఇంట్లోనే అవ్వచ్చు, మీ అన్న తమ్ముడే అవ్వచ్చు, ఆర్ చుట్టుపక్కల ఇంటి దగ్గర ఉన్న వాళ్ళే అవ్వచ్చు, ఎవరైనా కూడా ఈ డ్రగ్స్ గురించి మీకు తెలిసినా కానీ ఆర్ వాళ్ళ గురించి మీకు కన్సర్న్ ఉన్నా కానీ డెఫినెట్ గా అథారిటీస్ కి ఇన్ఫార్మ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకి హెల్ప్ కావాల్సి వస్తుంది. మనం దగ్గరుండి వాళ్ళని వాళ్ళకున్న అడిక్షన్ నుంచి బయటికి తీసుకొచ్చే బాధ్యత కూడా మనందరి మీద ఉంది. కాబట్టి ఈ ఫైట్ లో మీరందరూ కూడా పాల్గొని సొసైటీలో డ్రగ్స్ అనేది లేకుండా మనం అందరం ప్రయత్నం చేయాలి అని కోరుతున్నాను. ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళ తరఫున వాళ్ళు ఎంతైతే సహాయం అందించగలుగుతారో ఈ ఫైట్ అగైన్స్ట్ డ్రగ్స్ లో ప్రతి ఒక్కరు చేయాలి. ఇంక్లూడింగ్ ప్రెస్ మీడియా మిత్రులు కూడా దీని గురించి ఇంకా మంచి అవేర్నెస్ కల్పించి పిల్లలందరికీ కూడా దీని గురించి వాళ్ళకి కావాల్సిన అవేర్నెస్ కల్పించాల్సిందిగా కోరుతున్నాను. ఈ రోజు ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ కి, అలానే మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కి, ఆల్ డిపార్ట్మెంట్స్ కి కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్క పార్టిసిపెంట్ కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల అనుసరిస్తూ డ్రగ్స్ తీసుకోనని మరియు చేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇప్పుడు English.
To be an active participant in the and I will not take drugs in my entire life.
In my presence of drugs, in my presence, Telangana government resolution
In my presence, I pledge to in creating a drug-free society.
In creating of drug society.